హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజైతే నేను మీకు అల్లం మనం ప్రతిరోజు తీసుకోవడం వలన కలిగే ప్రయోజనాలు ఏంటి అనేది తెలియజేసేస్తాను. ఒక నెల రోజుల పాటు ప్రతిరోజు మనం అల్లం తీసుకుంటే మన శరీరంలో వచ్చే మార్పులు ఏంటి అనేది మీకోసమైతే నేను ఇప్పుడు చెప్పేస్తాను అనమాట. అవేంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం పదండి. మీరు అల్లం ప్రతిరోజు టీ రూపంలో ఇష్టంగా తాగుతారా? అయితే మీలో ఈ మార్పులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. మనలో చాలామందికి అల్లం ఎంత మంచిదో తెలీదు, తెలిసినా పెద్దగా పట్టించుకోరు. దాన్ని కూడా మిగతా మసాలా ఐటమ్స్ లాగానే చూస్తూ ఉంటారు. మరి అల్లంని రోజు ఎందుకు తినాలి? తింటే నెల రోజుల్లో ఏం మార్పులు వస్తాయి? అల్లం చేదుగా ఉన్నా నిజానికి ఆ చేదే మనకు మేలు చేస్తుంది. అల్లంలో జింజెరాల్, షోగాల్, జింజిబెరెన్ ఉంటాయి. వీటికి తోడు విటమిన్స్, ఖనిజాలు కూడా ఉంటాయి. అందుకే అల్లంని మందుల తయారీలో బాగా వాడుతారు. మనం రోజు అల్లం తింటే చాలా ఆరోగ్యంగా ఉంటామట. అసలు అల్లం తినడం వల్ల మనకేంటి లాభం? అల్లంలోని జింజరాల్ వాంతులు, వికారం రాకుండా చేస్తుందట. కీళ్ళ వాపుల్ని తగ్గిస్తుందట. ఇక షోగాల్ క్యాన్సర్, గుండె జబ్బులు రాకుండా కాపాడుతుందట. మూడోదైన జింజిబెరన్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఇంతేకాదు, అల్లం మన బ్రెయిన్ బాగా పనిచేయటానికి పనిచేస్తుంది. మన వ్యాధి నిరోధక శక్తి కూడా పెంచుతుంది. అల్లాన్ని మనం ఏ విధంగా తీసుకోవాలి అంటే ప్రతిరోజు నాలుగు గ్రాముల అల్లం ముక్కను డైరెక్ట్గా మనం తినొచ్చట. కూరల్లో వేసుకోవచ్చు, లేదా టీ, సలాడ్స్లో వేసి తినవచ్చు. ఎలాగైనా సరే ప్రతిరోజు ఆ మాత్రం మన శరీరానికి వెళ్ళేలా చూసుకోవాలి. తద్వారా నెల రోజుల్లో మన బాడీలో చాలా మార్పులు వస్తాయట. మన శరీరంలో వేడి, నొప్పులు, వాపులు తగ్గిపోతాయట. మనకి తెలుసు, తరచూ వేడి చేస్తుంది అంటూ ఉంటాం. మనం త్వరగా ముసలి వాళ్ళం అయిపోతాం. అందువల్ల శరీరానికి చలవ చేసే అల్లాన్ని వాడటం చాలా మేలు. ఈ అల్లం గర్భిణీ స్త్రీలకు ఇంకా చాలా మేలు చేస్తుంది. వారికి తరచూ ఉదయం వేళ వికారంగా అనిపిస్తూ ఉంటుంది. అందువల్ల వారు అల్లం వాడితే ఈ సమస్య తొలగిపోతుంది. అల్లం వాసన కూడా వికారాన్ని దూరం చేస్తుంది. చలికాలంలో పెద్దవాళ్లకు కండరాల నొప్పులు తరచూ వస్తుంటాయి. వారం అంతా అల్లం తింటూ ఉంటే వారిలో ఖచ్చితమైన మార్పు వస్తుంది. నొప్పులన్నీ మాయమైపోతాయి.
అలాగే మనం తిన్న ఆహారం అరగకపోతే చాలా చిరాగ్గా, నరకంగా కూడా అనిపిస్తూ ఉంటుంది. గ్యాస్, ఎసిడిటీ, కడుపుబ్బరం, మలబద్ధకం ఇలా చాలా సమస్యలు వస్తాయి. వీటన్నింటికీ చక్కని పరిష్కారం అల్లాన్ని రోజు వాడటమే. మూత్ర విసర్జన చక్కగా అయ్యేలా చేస్తుందట. అలాగే ఆడపిల్లలలో కొంతమందికి ఋతుక్రమం సమయంలో కడుపు నొప్పి వస్తూ ఉంటుంది. వాటి కోసం చాలామంది పెయిన్ కిల్లర్స్ వాడుతూ ఉంటారు. వాటికి బదులు అల్లం తినడం మేలు. పీరియడ్ నొప్పులను అల్లం బాగా తగ్గిస్తుంది. పీరియడ్తో సంబంధం లేకుండా రోజు అల్లాన్ని వాడితే నొప్పి సమస్యలు చాలా వరకు తగ్గిపోతాయట. అలాగే ఇది చాలా ముఖ్యమైన అంశం. ఇప్పుడు వస్తున్న చాలా గుండె జబ్బులకు కారణం కొలెస్ట్రాల్. ఇదో రకమైన కొవ్వు, త్వరగా కరగదు. దీన్ని అడ్డుకునే శక్తి అల్లానికి ఉందట. రక్తంలోని ట్రైగ్లిసరైడ్స్ని తగ్గించడం ద్వారా కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది అల్లం. నెల రోజుల పాటు రోజు వాడితే మంచి ఫలితాలుంటాయట. సీజన్ మారినప్పుడల్లా రకరకాల ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. వాటికి సరైన పరిష్కారాల్లో ఒకటి అల్లం. రోజు అల్లం వాడేవారికి జలుబు, దగ్గు, గొంతులో కరకర, కఫం, పొడి దగ్గు ఇలా చాలా వరకు నయమైపోతాయి. జలుబుతో బాధపడేవారు మూడు పూటల కొద్దిగా అల్లం రసం తాగితే త్వరగా రికవరీ అవుతారట. ఇలా మనకి అల్లం చాలా మేలు చేస్తుంది. కాకపోతే ఇన్ని ప్రయోజనాలున్న అల్లంని మనం రోజు నాలుగు గ్రాముల కంటే ఎక్కువ మాత్రం తీసుకోకూడదని నిపుణులు సూచిస్తున్నారు. గర్భిణీలైతే రోజుకు ఒక గ్రాము మాత్రమే తీసుకోవాలి. ఎక్కువగా తీసుకుంటే కడుపులో సమస్యలు, గుండె మంట, అతిమూత్ర సమస్యలు వస్తాయని చెబుతున్నారు. కనుక ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అల్లాన్ని తగిన మోతాదుల్లో ప్రతిరోజు తీసుకున్నట్లయితే మనకి చాలా ఆరోగ్య సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియోకి ఇంతే. Bye bye.